ముండకోపనిషత్తు నాలుగవ భాగం. మనం దైవాంశ సంభూతులమన్న ప్రగాఢ చింతనతో పునాది ఏర్పరచుకున్న పిదప తరువాతి సాధన విభాగానికి వస్తున్నాం. మనం దైవాంశ సంభూతులమని పదే పదే చెప్పుకోవడం వలనో చింతన చేయడం వలనో సమస్తం అయిపోదు. ఇవన్నీ ఇంద్రియాల పరిధిలోని అనుభవాలు మాత్రమే. తీవ్ర సాధనలు అనుష్ఠించి దానిని ఇంద్రియాతీతమైన నిజమైన స్థితిలో అనుభూతిపరచుకోవాలి. మనం దైవాంశ సంభూతులం అన్న దానిలో అర్థం ఏమిటి? శరీరం, మనస్సు, ప్రాణం, ఆత్మ అనే పలు విధాలైన వాటి కలయికే మనం. వీటిలో శరీరం, మనస్సు, ప్రాణం మారిపోయేవి, నశించేవి. ఇవి లోకం నుండి వచ్చినవి. కానీ ఆత్మ భగవంతుడి నుండి వచ్చినది, భగవదంశం. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే భగవంతుడే మనిషి హృద్గుహలో ఆత్మగా విరాజిల్లుతున్నాడు. శరీరాన్ని, మనస్సును మనంగా భావించి జీవించే మనం ఈ రెండింటికి అతీతమైన ఆత్మే మనం. మన నిజ స్వరూపతత్వం, స్వభావం, ఉనికి అన్నది తెలుసుకోవాలి, అనుభూతం చేసుకోవాలి. తనను తెలుసుకోవడం లేదా ఆత్మను తెలుసుకోవడం అంటే ఏమిటి? ఆ ఆత్మతత్వం ఏమిటి? వాటికైన సాధనలు ఏవి? వాటి పర్యవసానం ఏమిటి? భగవదనుభూతి వంటి వాటిని ఈ అధ్యాయం వివరిస్తుంది. ఆ ఆత్మ ప్రకాశమానమైనది, అత్యంత సమీపంలో ఉన్నది, హృద్గుహలో నెలకొన్నది. జీవితంలో ఉత్కృష్ట లక్ష్యం ఆ ఆత్మే. కదిలేవి, శ్వాసించేవి, రెప్పలల్లార్చేవి అన్ని జీవరాశులు ఆ ఆత్మలోనే ప్రతిష్ఠితమై ఉన్నాయి. స్థూలమైనది, సూక్ష్మమైనది అదే. పరమాత్కృష్ పరమోత్కృష్ట జ్ఞానానికి అతీతమైనది అది. ఉత్కృష్టమైన ఆ ఆత్మనే తెలుసుకోవాలి. ఆత్మ జ్ఞానానికి అతీతమైనది, కానీ ఆత్మనే తెలుసుకోవాలి. ఈ రెండు పరస్పర విరుద్ధంగా తోస్తున్నవి. తెలుసుకోవాలి కానీ తెలుసుకోలేం. దీనికి అర్థమేమిటి? తెలుసుకోలేం అంటే లోకంలోని వస్తువులను తెలుసుకున్నట్లు తెలుసుకోలేం, ఇంద్రియాలతో తెలుసుకోలేమని అర్థం. ఇంద్రియాలు కేవలం పరికరాలు, వాటి హద్దులు పరిమితమైనవి. ఉన్నది ఉన్నట్లు చూపగలవి మాత్రమే మన ఇంద్రియాలు. దీనిని భౌతిక పరిమాణం, దివ్య పరిమాణం అంటూ రెండు పరిమాణాలలోనూ అర్థం చేసుకుందాం. భౌతిక పరిమాణం ఒక పలానా దూరం తరువాత మన కళ్ళతో చూడలేం, ఒక పలానా హద్దుకు పైగా మన చెవులు వినలేవు. ఇదే తీరు ప్రతి ఒక్క ఇంద్రియానికి వర్తిస్తుంది. అంతేకాదు, పౌనఃపుణ్య హద్దులకు వెలుపల ఉన్న వెలుతురునో శబ్దాన్నో అవి మన సమీపంలో ఉన్నప్పటికీ చూడడమో వినడమో చేయలేం. కనుక ఇంద్రియాలు పనిచేసే పరిధి చాలా చిన్నది. దివ్య పరిమాణం చూసేవారిని, వినేవారిని, అనుభూతి చెందేవారిని కూడా ఇంద్రియాలు ఉన్నది ఉన్నట్లు తెలుసుకోలేవు. ఒక సామాన్యమైన పువ్వును తీసుకోండి. ఇది ఒక హద్దుకు పరిమితమైనదే. కానీ పువ్వు గురించి అంతా నాకు తెలుసని సాహసించి ఎవరైనా చెప్పగలరా? ఆ పువ్వు గురించిన సమస్తం తెలుసన్న చివరి స్థితి పొందడం సాధ్యమే కాదు. విచారణ ప్రారంభంలో హద్దులున్నట్లు తోచిన పువ్వు ఇప్పుడు హద్దులు లేనిదైంది. మన హద్దులు అమిత పరిమితమైనవి అంటున్నారు స్వామి వివేకానంద. అంటే హద్దులు లేని వాటిని హద్దులున్న వాటిగా మనం కనుగొన్నాం. ఏ వస్తువును దాని నిజస్థితిలో మనం చూడలేము. కనుక నిజాన్ని తెలుసుకోవాలంటే ఈ ఇంద్రియాలు, మనస్సు చాలవు. వాటికంటే ఉత్కృష్టమైనవి కావాలి. ఆ ఉత్కృష్టమైనది దివ్య నేత్రమని గీత వచిస్తోంది. దివ్య నేత్రం అంటే మూడవ కన్ను అని అర్థం కాదు. ఇక్కడ సూచిస్తున్నది మన చైతన్య స్థితిలో ఒక మార్పు, బుద్ధిలో వికాసాన్ని కళ్ళో చెవులో లేకుండా చూడడమో వినడమో సాధ్యమా? సాధ్యమే. ఇందుకు కళ ఒక ఉదాహరణ. కలలో మన ఇంద్రియాలు ఏవీ పనిచెయ్యవు. అయినప్పటికీ అక్కడ మనం చూస్తున్నాం, వింటున్నాం, తెలుసుకుంటున్నాం. జాగ్రత్తావస్థలో ఇంద్రియాల మూలంగా జరిగేవి అన్ని స్వప్నావస్థలో ఇంద్రియాలు లేకుండానే జరుగుతున్నాయి. ఇదొక ఉదాహరణ మాత్రమే. ఈ విధంగా ఇంద్రియాల సహాయం లేకుండా, మనస్సు సహాయం లేకుండా ఆత్మను తెలుసుకోవచ్చును. అలాంటి స్థితిని పొందాలి. ఆత్మ తేజోమయమైనది, అణువుల్లో కల్లా అణువైనది, సూక్ష్మాతి సూక్ష్మమైనది. లోకాలు, జీవరాశులు దానిలోనే నెలకొని ఉన్నాయి. ఆ ఆత్మ అవినాశి. ఆ ఆత్మే భగవంతుడు. ప్రాణం, వాక్కు, మనస్సు సర్వమును అది సద్య సద్య వస్తువు, అమరమైనది, తెలుసుకోదగినది. తెలుసుకో. ఆత్మను అనుభూతి ద్వారా గ్రహించిన తరువాత భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. బాణ ప్రయోగ ఉదాహరణ మూలంగా దానిని ఈ మంత్రాలు విశదీకరిస్తున్నాయి. ఉపనిషత్తులు అనే మహా అస్త్రమైన ధనుస్సును పుచ్చుకొని వాటిపై ధ్యానం అనే పదునెక్కిన బాణాన్ని సంధించి భగవత్ చింతనలతో నిండిన మనస్సునే వింటినారిని లాగి లక్ష్యాన్ని ఛేదించాలి. ఆ లక్ష్యమే భగవంతుడు. ఆయనను తెలుసుకో.
ఓంకార మంత్రం విల్లు, ఆత్మ, బాణం, భగవంతుడే లక్ష్యం అని చెప్పబడుతోంది. బాణాన్ని ఎక్కుపెట్టేవాడు ఏమరపాటు లేని మనస్సుచే లక్ష్యాన్ని ఛేదించాలి. బాణం లక్ష్యాన్ని ఛేదించి లక్ష్యంతో ఒకటైపోయేట్లు భగవంతుడితో మమేకమవ్వాలి. భగవంతుణ్ణి పొందడం అనేది వింటినారి సంధించి లక్ష్యాన్ని ఛేదించడం లాంటిదని మంత్రాలలో చెప్పబడింది. బాణప్రయోగం గురించి చూద్దాం. మొదట నారిని విల్లులో లాగా బాగా లాగి కట్టాలి. తరువాత బాణాన్ని నారి మీద పెట్టి గురి చూడాలి. గురి నారి ఒకే తిన్నని రేఖలోకి వచ్చాక బాణాన్ని వెనక్కి లాగి విడిచిపెట్టాలి. ఇందులో ప్రతి దశ కూడా ముఖ్యమైనది. నారి వింటిలో బాగా లాగి కట్టి ఉండాలి. బాణం వాడి అయిందై ఉండాలి. బాణం లక్ష్యానికి తిన్నని రేఖలో అమరి ఉండేట్లు చూసుకోవాలి. ఇన్ని నియమాలు సరిగ్గా పాటించినప్పుడు విడవబడిన బాణం లక్ష్యాన్ని ఛేదించడం తథ్యం. నారి వింటికి సరిగ్గా లాగి బిగించబడి ఉండాలి. ఇక్కడ నారి అన్నది మనస్సు, విల్లు ఓంకారం. మనస్సు ఓంకారంతో పెనగుని పోవాలి. అంటే మనస్సు ఓంకార జపంలో మునిగిపోయేట్లుగా శిక్షణ పొంది ఉండాలి. మనసుకు శిక్షణ ఇవ్వడం గురించి రెండు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భగవత్ చింతనలతో నిండిన మనస్సు అది ఒకటి. రెండవది నిశ్చలమైన మనస్సు. మనసు నిశ్చలమైనదిగా ఉండాలి. మనస్సు ఎప్పుడూ చంచలమవుతుంది. కోర్కెలు చెలరేగుతున్నప్పుడు కోర్కెలు నెరవేర్చుకోవడానికి మనస్సు వెలుపలకు పోతుంది. కనుక కోర్కెలు విడిచిన మనస్సును ఇక్కడ సూచిస్తున్నారు. కోర్కెలను ఎలా విడిచిపెట్టడం? అందుకు మనస్సును సదా భగవత్ చింతనలతో నింపివేయాలి. బాణం వాడి అయినదిగా ఉండాలి. ఇక్కడ బాణం అంటే ఆత్మ. మనం ఆత్మానుభూతి పొందిన వారమై ఉండాలి. అంటే సాధనల మూలంగా ఆత్మభావనలో ఎల్లప్పుడూ నెలకొని ఉండాలి. ఈ స్థితే ఇక్కడ సూచించబడిందని చెప్పబడింది. బాణం లక్ష్యంతో తిన్నని రేఖలో అమరి ఉండేట్లు చూసుకోవాలి. దైవమై దేవుని పూజించు అంటారు. శరీరంతోనూ మనస్సుతోనూ మనలను ఏకం చేసే సామాన్య మనిషి స్థాయిలో మనం భగవంతుణ్ణి ఒక మనిషిగా మాత్రమే భావించగలం. ఆయనను ఉన్నదున్నట్లు తెలుసుకోవాలంటే మనము దైవస్థితికి పురోగమించాలి. అంటే ఆత్మానుభూతి పొంది ఉండాలి. శాస్త్రాలను అధ్యయనం చేసి మేధాపరమైన జ్ఞానంతో తెలుసుకోవడం కాదు, అనుభూతిలో గ్రహించడమే ఇక్కడ వక్కాణించబడింది. దీనిని నాల్గవ మంత్రం లక్ష్యమయంగా అయిపోవడం అని తెలియజేసింది. మనం దైవస్థితిని పొందాలి. సర్వత్రా విరాజిల్లుతున్న భగవంతుడే మనలో ఆత్మగా నెలకొని ఉన్నాడు.
కనుక మనం ఆత్మ అనే స్థితిని అనుభూతిలో పొందాలి. అదే బాణం లక్ష్యంతో తిన్నని రేఖలో అమరి ఉండేట్లు చూసుకోవడం. ఈ విధంగా ధ్యానం చే మనసును ఏకాగ్రం చేసి భగవత్ చింతనలతో ఆత్మస్థితిని అనుభూతి చేసుకుని భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఆయనను పొందవచ్చు. బాణం ఎక్కుపెట్టే ఉదాహరణతో ఈ రెండు మంత్రాలు దీనిని సూచిస్తున్నాయి. ఆత్మానుభూతి అంటే ఆత్మను తెలుసుకోవడం, భగవదనుభూతి అంటే భగవంతుని తెలుసుకోవడం. దేవలోకం, భూమి, అంతరిక్షం మరియు మనస్సు, ప్రాణాలు, ఇంద్రియాలు అన్నీ ఎవరిలో నెలకొని ఉన్నవో ఆ ఏకైక ఆత్మను తెలుసుకోండి. తక్కిన మాటలు కట్టిపెట్టండి. అమరత్వానికి, సంసార సాగరాన్ని దాటటానికి వారధి ఇదే. అందమైన దృశ్యాలు ఎన్నో ఉండవచ్చు, మన కళ్ళు మంచి స్థితిలో ఉండవచ్చు, కానీ వెలుతురు లేకుండా దీనిని చూడలేం. కనుక బాహ్యంలోని అందమైన దృశ్యాలకు మనలోని కళ్లకు ఆధారమైనది వెలుగు. అదేవిధంగా దేవలోకం లాంటి బాహ్య విషయాలు, ప్రాణం వంటి అంతరిక విషయాలు అన్నింటికీ ఆధారంగా ఉన్నది ఆత్మ. కనుక ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మను తెలుసుకోవడానికైనా మొదటి మెట్టును ఈ మంత్రం తెలుపుతోంది. తక్కిన మాటలను కట్టిపెట్టండి అంటే అనవసరమైన మాటలు ఉన్నత జీవితానికే కాదు, సామాన్య జీవితానికి పెద్ద ఆటంకం అవుతాయి. మన శక్తిలో అత్యధిక పాలు మాటల్లో ఖర్చయిపోతుంది. ఆ శక్తిని ఖర్చు కాకుండా పొదుపు చేస్తే ఆంతరిక జీవితం లాంటి ఉన్నత అవసరాలకు ఆ శక్తిని ఉపయోగించుకోవచ్చు. వాక్ నిరోధం, మౌనం ఆధ్యాత్మిక జీవితానికి మొదటి సోపానం అంటారు శంకరులు. అవినాశి అయిన ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు భగవంతుడు. ఆయన వద్దకు మనలను తీసుకుపోయే వారధిగా అమరి ఉన్నది ఆత్మ. కనుక ఆత్మను అనుభూతిలో గ్రహించాలి. అందుకు మొదటి మెట్టుగా అమరింది వాక్ నిరోధం. రథచక్రంలోని ఇరుసులో ఆకులన్నీ చేరి ఉన్నట్లు ఎక్కడ నాడులు కలిసి ఉన్నాయో అక్కడ ఆత్మ ఉన్నది. ఆ హృదయంలో ఆత్మ అనేక రీతుల్లో పనిచేస్తుంది. ఓం అనే మంత్రం మూలంగా ఆత్మను ధ్యానం చెయ్యండి. అంధకారాన్ని దాటి ఆవలిగట్టుకు వెళ్ళాలనుకునే మీకు శుభమగుగాక. ఓం అనే ప్రణవ మంత్రాన్ని జపించి ఆత్మను ధ్యానం చెయ్యమని ఈ మంత్రం తెలుపుతోంది. ఓంకారాన్ని జపించడం ఎలా? ఘంటానాదంలాగా తైలధారలా ఎడతెగక ఓంకారాన్ని ఉచ్చరించాలి. ఘంటానాదం నిశ్శబ్దం నుంచి లేచి పెరుగుతోంది, తరువాత నిశ్శబ్దంలో కరిగిపోతుంది. ఆ విధంగా ఓంకారాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు మెల్లగా ఆరంభించి క్రమక్రమంగా శబ్దాన్ని అధికరించి మళ్ళీ మెల్లగా ఆపాలి. కాస్త విరామం తర్వాత మళ్ళీ ఉచ్చరించాలి. ఒకసారి ఉచ్చరించేటప్పుడు విరామం రాకూడదన్నది సూచించడానికే తైలధార ఉదాహరణగా చూపబడింది.
ఈ విధంగా జపించడం మూలంగా ఆత్మధ్యానం అలవడుతుంది. ఆత్మ ఎక్కడ ఉందో అన్నదానికి ఈ ఉపనిషత్తు ఒక జవాబు తెలుపుతోంది. నాడులు చేరి ఉండే చోట ఆత్మ నెలకొని ఉంటుంది. నాడులు కలిసే చోటన్నది హృదయం అవుతుంది. నూటొక్క నాడులు హృదయంలో కూడి ఉన్నట్లు కఠోపనిషత్తు వచిస్తోంది. హృదయం అన్నది ప్రాణం ఉండే చోటు. ఉద్వేగాలు, సంకల్పాలు, భావనలు, మనోదేహ వ్యాపారాలన్నీ ఇక్కడి నుంచే నియంత్రించబడుచున్నవి. విజ్ఞానానికి సంబంధించినంత వరకు మెదడు అన్ని చర్యల కేంద్రంగా ఉన్నప్పటికీ మన శాస్త్రాలు హృదయాన్నే కేంద్రంగా చేసుకుంటున్నాయి. నేను అని చెబుతున్నప్పుడైనా ప్రగాఢ దిగులు, అపరిమితమైన ఆనందం వంటి ఉద్వేగాలను వ్యక్తం చేస్తున్నప్పుడైనా హృదయం మీద చెయ్యి పెట్టి మనం మాట్లాడుకోవడం ఇక్కడ జ్ఞాపకం చేసుకోదగ్గది. ఈ హృదయం మనకు తెలిపిన భౌతిక హృదయం కాదు, ఇది చైతన్యమయ హృదయం. ఈ హృదయం నుంచి నూటొక్క నాడులు బయలుదేరుతున్నాయి. వీటి మూలంగానే ఆజ్ఞలు జారీ అవుతున్నాయి, అనుభవాలు లభిస్తున్నాయి. హృదయం, నాడులు వంటి వాటిని సాధారణమైన కళ్ళతోనో పరికరాలతోనో తెలుసుకోలేం. ప్రార్థనలు, భగవన్మయ జీవితం, తదేక చింతన వంటి వాటి మూలంగా పవిత్రత, శక్తిని సంతరించుకున్న మనస్సు చేత మాత్రమే అంతరాత్మకు స్థానంగా భాసిస్తున్న హృదయాన్ని, అక్కడ నెలకొని ఉన్న నాడీ కేంద్రాలను తెలుసుకోగలం. ప్రాథమిక సాధనల వలన, నిరంతర చింతన వలన, ప్రణవ ధ్యానం వలన ఆత్మదర్శనం లేక ఆత్మానుభూతి లభిస్తుంది. ఈ ఆత్మ ఎవరు? సర్వత్రా నెలకొన్న భగవంతుడే. ఆయన మన హృదయంలో ఆత్మగా విరాజిల్లుతున్నారు. భగవంతుడు సర్వము తెలిసినవాడు, సమస్త జ్ఞాన రూపమైనవాడు, ఆనంద రూపుడు, అవినాశి. ఈ జగత్తు ఎవరి మహిమో ఆ భగవంతుడు జ్యోతిర్మయమైన హృదయంలో లోపల బయట ఆత్మగా విరాజిల్లుతున్నారు. మనస్సుగా అమరి ప్రాణానికి శరీరానికి మార్గదర్శకత్వం వహిస్తారు. హృదయంలో నెలకొని ఉండి శరీరం యావత్తు వ్యాపించి ఉన్నారు. వివేక వైరాగ్యాలు కలిగిన వారు తమ కుశాగ్ర బుద్ధితో ఆయనను తెలుసుకుంటున్నారు. హృదయం గురించి గత మంత్రం సూచించింది. ఇది పావనత్వం, శక్తి సంతరించుకున్న మనస్సుచే మాత్రమే తెలుసుకోవటం జరుగుతుందని అక్కడ చూశాం. ఈ హృదయంలో ఆకాశం ఒకటి ఉంది, అందులో ఆత్మ ఉంది. ఇది ఎలాంటి హృదయం? లబ్డబ్ అంటూ కొట్టుకుంటున్న భౌతిక హృదయం కాదు ఇది. ఇది ఆధ్యాత్మిక హృదయం. దీనికి మూడు గుర్తులు చెబుతున్నది.
నారాయణ సూక్తం ఒకటి. నాభికి పైన ఒక జానెడు దూరంలో ఉంది. భౌతిక హృదయం అంతే దూరంలో ఉంది, కానీ అది కాస్త ఎడమవైపుగా ఉంది. కానీ ఆధ్యాత్మిక హృదయం మధ్యలో ఉంది. రెండవది దీపశిఖల వరుసతో ఆవృతమై ఉంది. మూడవది ఆ హృదయం దేదీప్యమానమైనది. ఈ మూడు గుర్తులు భౌతిక హృదయానికి ఉండవు. ఈ ఆధ్యాత్మిక హృదయమే హృద్గుహ. కానీ దీనిని మనం గ్రహించలేకున్నాం. గ్రహించలేనప్పటికీ అది అక్కడే ఉంది. ఇదే బుద్ధి, ది హృదయ కమలం. మూడవ నేత్రం జ్ఞాననేత్రం అంటూ శాస్త్రాలలో పేర్కొనబడుతోంది. అత్యధికులలో ఈ ఆధ్యాత్మిక హృదయం వికసించక ముకుళించిన స్థితిలోనే ఉంటుంది. అందువల్లనే ఇది గుహ, చీకటి భాగం, మరుగైన స్థలం అంటూ చెప్పబడుతోంది. ముందు దానిని వికసింపచెయ్యాలి, గ్రహించాలి. ఈ హృదయం లోపల ఒక ఆకాశం ఉంది. తామర మొగ్గ వంటి హృదయం నలువంకల నాడులతో ఆవృతమై వ్రేలాడుచున్నది. దాని లోపల సూక్ష్మాకాశం ఉన్నది. అంతా దానిలో నెలకొని ఉంది. చాందుగ్యోపనిషత్తు దీనిని ఎంతో అందంగా వచిస్తున్నది. ఈ శరీరంలో తామర వంటి చిన్న భవనం ఉంది. దానిలో అంతరాకాశం ఉన్నది. దానిలో ఉన్నదాన్ని అన్వేషించాలి. బాహ్యంలో కనిపించే ఆకాశం ఎంత పెద్దదో హృదయంలో ఉన్న ఆకాశము అంతే పెద్దది. ఈ ఆకాశంలో ఆత్మ నెలకొని ఉంది. ఆయనను తెలుసుకోవడం ఎట్లా? రెండు నియమాలు ఇక్కడ చెప్పబడ్డాయి. బుద్ధితో ఆయన్ను తెలుసుకోవాలి. జాగృతి చెందిన వారంగా ఉండాలి. బుద్ధి గురించి ఇంతకు ముందే చూశాం. బుద్ధి లేక ఆధ్యాత్మిక హృదయం వికసించిన వారిచే మాత్రమే ఆత్మను తెలుసుకోవడమో భగవంతుణ్ణి ఆశ్రయించడమో నిజానికి సాధ్యం. ఉన్నతమైనది నిమ్నమైనది అంటూ సమస్తంగా విరాజిల్లుతున్న ఆత్మను దర్శిస్తే మానసిక గందరగోళాలు తొలగిపోతాయి. అన్ని సందేహాలు సమసిపోతాయి. ప్రారబ్ధ కర్మలు నశించిపోతాయి. ఆత్మదర్శనంతో ఏం ప్రయోజనం? ఒక్క మాటలో చెప్పాలంటే ఒకడు భగవత్ సాక్షాత్కారానికి లేదా భగవదనుభూతికి అర్హుడవుతాడు. దీనిని మూడు దశలలో ఈ మంత్రం తెలుపుతుంది. మానసిక గందరగోళాలు తొలగిపోతాయి. మనసు స్పష్టతను సంతరించుకుంటుంది. ఆత్మజ్యోతి ప్రకాశంతో మనస్సులోని అజ్ఞానపు పొరలు తొలగిపోతాయి. సుప్త చేతనలోని చెడు సంస్కారాలు నిర్మూలింపబడతాయి. మంచి సంస్కారాలు పెంపొందుతాయి. సందేహాలు సమసిపోతాయి. ఆత్మజ్ఞాన వెలుగు ప్రసరించకుండా సందేహాలు సమసిపోవు. సందేహాస్పదుడు నశిస్తాడు అంటున్నది గీత. ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి దశలోనూ సందేహాలు తలెత్తడం సహజం. శాస్త్రాల సహాయంతోనూ సజ్జన సాంగత్యంతోనూ వాటిని నివృత్తి చేసుకోవచ్చు. అప్పటికీ అన్ని సందేహాలు సమసిపోవు. అవి సమసిపోవాలంటే ఆత్మదర్శనం పొందాలని ఈ మంత్రం వక్కాణిస్తున్నది.
ప్రారబ్ధ కర్మలు నశించిపోతాయి. తీవ్ర జపం, ధ్యానం, తపస్సు వంటి వాటి చేత ప్రారబ్ధ కర్మల ఉధృతి నియంత్రించబడుతుంది. కానీ ఈ అనుభవం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. దీనిని మాతృదేవి శ్రీ శారదాదేవి ప్రారబ్ధ కర్మను అనుభవించే తీరాలి. ఎవరూ దాని నుండి తప్పించుకోలేరు. కానీ జపం దాని ఉధృతిని నియంత్రిస్తుంది. ఉదాహరణకు ఒకనికి ప్రారబ్ధ కర్మ ప్రకారం కాలు కోల్పోవాలని ఉంటే అతని కాలులో ఒక ముల్లైనా గుచ్చుకుంటుంది అంటూ చెప్పేవారు. ఆత్మదర్శనం వలన ప్రారబ్ధ కర్మలు నశించిపోతాయి. భగవంతుని వైపుగా వెళ్ళడంలో ఉన్న ఆటంకాలు అన్నీ ఈ విధంగా తొలగిన వ్యక్తి భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు, భగ భగవదనుభూతి పొందుతాడు. బంగారు రంగులో ప్రకాశిస్తున్న శ్రేష్టమైన కోశంలో భగవంతుడున్నాడు. ఆయన నిర్మలుడు, పావనుడు, వెలుగులన్నింటికీ వెలుగైన వాడు. ఆత్మజ్ఞానులు ఆయన్ను తెలుసుకుంటారు. భగవదనుభూతికైన నియమం ఏమిటి? ఆత్మానుభూతి బుద్ధి లేక హృదయం ఇక్కడ బంగారు రంగులో కోశంగా పేర్కొనబడుతోంది. దానిలో ఆత్మను అనుభూతమునర్చుకున్న జ్ఞానులు భగవంతుణ్ణి దర్శించినట్లు. ఆత్మానుభూతి అన్నది ఒక బాహ్య దృశ్యం కాదని ఇక్కడ చెప్పబడుతోంది. అన్నింటినీ చూడడానికి ఒక దీపం అవసరం. సూర్యుణ్ణి చూడడానికి దీపం అవసరమా? అవసరం లేదు. ఎందుకంటే సూర్యుని ప్రకాశం చేతనే అన్నీ ప్రకాశిస్తున్నాయి. అదేవిధంగా ఆత్మ ప్రకాశం చేతనే మనం సమస్తాన్ని చూడగలుగుతున్నాం. లౌకిక వస్తువులను చూడడానికి సహాయపడే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ ప్రకాశించడం ఆత్మప్రకాశం చేతనే కనుక ఆత్మప్రకాశాన్ని చూపడానికి ఈ ప్రకాశాల వల్ల సాధ్యం కాదు. సామాన్యంగా వెలుగు, దృశ్యం అంటూ చదివేటప్పుడు అది సామాన్యంగా మనం చూసే ప్రకాశం లాంటిది. దానికన్నా మించిన వెలుతురు కలదనుకుంటాం. కానీ నిజం అది కాదు. పెట్రోమాక్స్ దీపంలో నుంచి వచ్చే ప్రకాశం లాంటిది కాదు ఆత్మప్రకాశం. అన్నింటినీ మనం తెలుసుకుంటున్నది ఆత్మప్రకాశం చేతనే. దాని కారణంగానే అది ప్రకాశమని చెప్పబడింది అని దీనిని శ్రీ రమణ మహర్షి విశదీకరిస్తున్నారు. ఈ ప్రకాశం ఒక స్థితిని సూచిస్తుందని చెబుతున్నారు శ్రీరామకృష్ణులు. ఈ స్థితిని చీకటికి వెలుగుకి మధ్య స్థితి అనవచ్చు. ఈ ప్రకాశం మనం చూసే ప్రకాశం కాదు, భౌతిక ప్రకాశం కాదు. ఆత్మానుభూతి, భగవదనుభూతి అన్నది ఒక అనుభవం, గ్రహించవలసింది. ఒక బాహ్య దృశ్యంలా దానిని చూడలేం. ప్రేమ, కరుణ, ఆనందం వంటి వాటిని ఎవ్వరూ చూడలేరు, అనుభవించడమే సాధ్యం. అదేవిధంగా ఆత్మానుభూతిని కూడా అనుభవించగలమే తప్ప చూడలేం. అయినప్పటికీ అత్యున్నత స్థితిలో బాహ్యమైన కళ్లతోనే ఈ దృశ్యాలను చూసినట్లు పలువురు మహనీయుల చరిత్రలు చాటి చెబుతున్నాయి. ప్రత్యేకించి భగవాన్ శ్రీరామకృష్ణులు.
మాతృమూర్తి శ్రీ శారదాదేవి వంటి వారి జీవితాలలో దీనిని మనం చూడగలం. మాతృమూర్తిని దీనిని గురించి ఒక శిష్యుడు ప్రశ్నించినప్పుడు ఆమె సామాన్యంగా ఇవి ఆంతరిక దృశ్యాలే, కానీ ఒకసారి నేను ప్రత్యక్షంగానే చూశాను అని జవాబిచ్చారు. భగవదనుభూతి. ఆత్మానుభూతి పొందిన వ్యక్తి భగవదనుభూతికి అర్హత పొందుతాడు. ఆ భగవదనుభూతి నైజం ఏమిటి? భగవద్ దర్శనం అంటే ఏమిటి? సర్వత్రా భగవంతుణ్ణి దర్శించడం. దీనిని విజ్ఞానమని శ్రీరామకృష్ణులు విశదీకరించేవారు. విజ్ఞానం అంటే ఏమిటి? భగవంతుణ్ణి చక్కగా తెలుసుకోవడం. కొయ్యలో అగ్ని ఉన్నదన్న ఎరుక అనే నమ్మకమే జ్ఞానం. ఆ అగ్నితో అన్నం వండుకోవడం, తినడం, తద్వారా బలం పొందడం విజ్ఞానం. భగవంతుడు ఉన్నాడని భావనలో గ్రహించడం జ్ఞానం. ఆయనతో మాట్లాడడం, ఆయనతో కలిసి ఆనందం పొందడం విజ్ఞానం. భగవంతుడే జీవరాశులుగాను జగత్తుగాను అయి ఉండడాన్ని దర్శించడం విజ్ఞానం. ఆ విజ్ఞాన స్థితిని ఈ మంత్రం విపులీకరిస్తుంది. మరో భాగంలో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.